మీకు నచ్చిన, మిమ్మల్ని బాగా గుర్తుపెట్టుకోదగ్గ పాటలు, అంటే మీరు గుర్తుపెట్టుకున్న పాటలు, అంటే మీరు దర్శకుడు అవ్వకముందు.
యాక్చువల్గా మేము అమరేశ్వర్ క్యాంప్లో ఉండేవాళ్ళం అండి. అక్కడ వ్యవసాయం చేయడానికి మా నాన్నగారు వ్యవసాయం చేయడానికి వెళ్ళే వెళ్ళారు. అక్కడ అక్కడ లంబాడి వాళ్ళు ఉండేవారు పని పొలంలో పని చేయడానికి. ఒక మా పొలంలోనే ఒక క్యాంప్ లాగా వేసుకుని ఉండేవారు. వాళ్ళు పని చేసేటప్పుడు పాడే పాటలు ఉంటాయి, లంబాడి పాటలు. పెద్ద నా పాటలన్నీ రికార్డ్ చేసేవాడు అండి, folk songs, Lambadi folk songs.
okay.
పాట అది రిలీజ్ అయిందో లేదో తెలియదు కానీ రిలీజ్ అవ్వలేదు అనుకుంటా. బట్ ఆ పాట నాకు చాలా ఇష్టం. The same tune which I use for అమ్మైనా నాన్నైనా, గిరణీమే గెలగాల అన్న ఆ లైన్, ఆ వర్డ్ అది లంబాడి సాంగ్.
ఆ వర్డ్ కూడా ముందు సిలబుల్.
ఆ పాట నాకు చాలా చాలా ఇష్టం. సో పెద్ద అది శాస్త్రి గారికి వినిపిస్తే ఏ సినిమాలో పెట్టారు నాకు గుర్తులేదు.
అది కిష్కింద కాండ అనుకుంటా.
కిష్కింద కాండ రిలీజ్ అయింది, అయితే సినిమా రిలీజ్ అయింది. నా
పగలైన రేయైన రెప్పైన పడనీవు సుత్తానే ఉంటావు శివుడో శివుడా, మన్నైనా మిన్నైనా ఏ మూల ఏమున్నా నీ కన్ను సాటవుతాదా మారేడా.
ఆ పాట ఇష్టం. నిప్పుంది నీ కంట నీరుంది శిరసంట మాకేది ఇస్తావో శివుడో శివుడా అన్నది నాకు నాకు చాలా చాలా ఇష్టం ఆ పాట.
బా, అది శాస్త్రి గారే రాశారుగా.
అది శాస్త్రి గారు రాసింది. నాకు ఆ ట్యూన్ చాలా ఇష్టం.
ఇష్టం,
సింహాద్రిలో ఈ పాట వచ్చినప్పుడు శాస్త్రి గారి దగ్గరికి నాకు మామూలు పాటలకు వెళ్ళాలంటే భయం అండి. భయం అంటే భయం కాదు, ఆయన ఆయన స్టేచర్కి వెళ్ళి మామూలు ఒక రొమాంటిక్ సాంగ్ రాయండి అని అడగడం కరెక్ట్ కాదేమో నా నా ఫీలింగ్. ఇది డెఫినెట్గా ఆయన అయితేనే రాయగలరు అన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాను ప్రతిసారి కూడా. సో సింహాద్రిలో ఆ పాట వచ్చినప్పుడు అంటే అమ్మాయికి అమ్మా నాన్న లేరని బాధపడుతుంటే ఎలా ఓదార్చాలి, ఓదార్చడానికి అమ్మా నాన్న లేకపోవడం అది don't think it is bad, it is a good thing. వెళ్ళి శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళి చెప్పినా, నీకు పిచ్చి అసలు ఏంటి అమ్మా నాన్న లేకపోవడం మంచిది ఎలాగవుద్దా, నీకేమన్నా ఆలోచించి చేస్తున్నా అంటే, లేదండి నాకు నేను అంత డీప్గా ఆలోచించలేనండి, చాలా సింపుల్గా చెప్తాను. There are instances మన ఇంట్లో ఉన్నప్పుడు, మన చిన్నప్పుడు అమ్మ ఇంట్లో లేకపోతే will have so much of freedom.
Freedom
అసలు అంటే అమ్మ అంటే ఇష్టం లేనట్టు కాదు కదా, బట్ will have freedom. మనం తలగళ్ళతో కొట్టుకోవచ్చు, వస్తువులు కింద పాడేయచ్చు, నేల మీద నీళ్లు పోసి సబ్బు వేసుకుని తిరగచ్చు, ఏ పనులన్నా చేయొచ్చు. సో ఆ ఫీలింగ్తో అడుగుతున్నానండి నా. సో టెంపరీగా అమ్మాయిని ఓదార్చడానికి అది
పర్వాలేదులే.
నేను అంత సింపుల్గా చెప్పాను. అలా కాదులే, అలా సింపుల్గా రాస్తే బాగోదులే, నేను నేను రాస్తానని చెప్పి మెచ్చుకోలుగా తిట్టి ఆ, ఆ, తిట్టి.
ఆయనకి ఇలాంటి ఛాలెంజెస్ బాగా ఇష్టం కాబట్టి.
చాలా ఆ, చాలా ఇష్టం అండి. కాకపోతే నాకు శాస్త్రి గారికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అండి, ఆయన ఎప్పుడు ఫ్రెష్గా కలం పట్టుకుంటారో అప్పుడు నిద్రపోతాను నేను. నాకు ఆ, ఇంకా ఇప్పుడు కొంచెం బెటరు, అప్పుడైతే nine thirty Ten అయితే I'm dead dead.
You're done.
టెన్కి శాస్త్రి గారు ఫుల్ పీక్లో ఉంటారు, ఫుల్గా పీక్లో ఉంటారు సార్.
Full swing.
సింహాద్రి టైంలో వెళ్ళి వెళ్ళి కూర్చొని నిద్ర వస్తూ ఉంటుంది, ఇటు బయట అలా కునుకుపాట్లు పడుతూ ఉంటాను, నంది ఇలా రాని గట్టిగా అరుస్తే గబుగం పరిగెట్టుకుని వెళ్తాం, ఇది ఎలా ఉంది అని చెప్పి, ఎలా ఉందని అడగడం లేదు, ఆయన రాసి ఆయనే పొగిడేసి ఆ లైన్స్ని, ఆహా బాగుంది కదా అంటారు.
నవ్వేసి.
బాగుందండి కొంచెం ఇది అని మళ్ళీ అడగడం. అలాగా ఆల్మోస్ట్ ఆయన నాకు రాసిన అమ్మైనా నాన్నైనా వన్ మంత్, Maryada Ramanna song one and half month, Dosti అయితే త్రీ మంత్స్, అంత అంత టైం.